హాయ్ అండి, అందరికీ నమస్కారం. 2024 జూన్ 1 వైశాఖ బహుళ దశమి రోజు హనుమాన్ జయంతి రాబోతుంది. హనుమాన్ జయంతి హిందువుల పండుగలో అత్యంత ముఖ్యమైనది హనుమంతుడు. హనుమంతుడు లేకపోతే రామాయణం పరిపూర్ణం కాదు. ఈశ్వరుడి అంశ వాయుదేవుని వరపుత్రుడైన హనుమ మహాబలుడు, అర్జునుడికి ప్రియసఖుడు, శ్రీరామదాసుడు, ఎర్రని కనులు గల వానరుడు, అమిత విస్తరుడు, శతయోజన విస్తారమైన సముద్రాన్ని దాటినవాడు, లంకలో బందీ అయిన సీతమ్మ శోకాన్ని హరించినవాడు, ద్రోణాచార్యుని మోసుకొని వచ్చి యుద్ధంలో లక్ష్మణుడి ప్రాణాలు నిలిపినవాడు, దశకంఠుడైన రావణుడి గర్వం అణచినవాడు. హనుమాన్ జయంతిని వైశాఖ బహుళ దశమి నాడు జరుపుకుంటారు. కేరళలో మాత్రం మార్గశిర మాసంలో హనుమాన్ జయంతిని నిర్వహిస్తూ ఉంటారు. హనుమ అతిబల పరాక్రమవంతుడైన శ్రీరాముని సేవలో గడపడానికే అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. హనుమంతుని జననం మరియు బాల్యం. హనుమంతుడు కేసరి కుమారుడు, వానరుడు మరియు సుమేరు రాజు బృహస్పతి మనువడు. అతని తల్లి అంజనాదేవి స్వర్గానికి చెందిన అప్సరస మరియు శాపం కారణంగా మానవుడిగా భూమికి దిగింది. ఆమె మరియు ఆమె భర్త 12 సంవత్సరాల తపస్సు మరియు తీవ్రమైన ప్రార్థనల కారణంగా శివుడు వారికి ఒక వరంలాగా ఒక బిడ్డను ప్రసాదించాడు. ఆ పిల్లవాడు స్వయంగా హనుమంతుడు. దీని కారణంగా అతను శివుని ప్రతిబింబం లేదా నీడగా కూడా వ్యాఖ్యానించబడ్డాడు. ఇతర పౌరాణిక కథనాలు తరచుగా హనుమంతుడిని గాలిదేవుడు, వాయుదేవుడు అని పిలుస్తారు. గాలిదేవుడు అంజనకు పవిత్రమైన పాయసం అందించడం యొక్క ప్రసిద్ధ కారణంగా ఇది దశరథ రాజు పుత్ర కామయాగం నుండి ఉద్భవించింది. రాముడు, లక్ష్మణుడు, భరతుడు మరియు శత్రుఘ్నుల జన్మకు దారితీసిన దశరథ రాజు యొక్క ముగ్గురు భార్యలచే అదే ఉంది. వాయుదేవుని శక్తిని అంజనా గర్భంలోకి నడిపించిన శివునికి ఆమె ప్రార్థనలు చేస్తున్నప్పుడు ఈ పాయసం ఆమెకు అందించబడింది. అందుకే హనుమంతుడిని వాయుపుత్ర అని పిలుస్తారు. హనుమంతుని చిన్ననాటి కథలు పిల్లలకు నానమ్మలు చెప్పే గొప్ప వినోదం. హనుమంతుడు చాలా సాహసోపేతమైన మరియు విరామం లేని పిల్లవాడు. అతను సూర్యుడిని పండిన మరియు మామిడి అని తప్పుగా భావించాడని నమ్ముతారు మరియు దానిని తినడానికి అతను దానిని వెంబడించాడు. రాహువు ఒక వేద గ్రహం ఆ సమయంలో గ్రహణం కోసం సూర్యుడిని వెంబడిస్తున్నాడు మరియు ముందుగా సూర్యుడిని చేరుకోవడానికి హనుమంతుడు అతనిని కొట్టాడు. దీంతో కోపానికి గురైన ఇంద్రుడు హనుమంతుడిని పిడుగుపాటుతో కొట్టాడు. హనుమంతుడు స్పృహ కోల్పోయి తిరిగి భూమిపై పడిపోయాడు మరియు అతని గడ్డం కూడా దెబ్బతిన్నాడు. దానిపై శాశ్వతమైన గుర్తును ఉంచాడు. ఈ సంఘటన విశ్వం నుండి గాలిని పీల్చుకున్న వాయుదేవు అతని తండ్రి వ్యక్తికి కోపం తెప్పించింది. మానవులు మరియు జంతువులందరూ గాలి కోసం కష్టపడడం ప్రారంభించినప్పుడు ఇంద్రుడు తన పిడుగుల ప్రభావాన్ని ఉపసంహరించుకున్నాడు మరియు హనుమంతుడిని పునరుద్ధరించాడు మరియు వాయుదేవుడిని శాంతింపజేయడానికి దేవతలచే బహుళ వరాలతో ఆశీర్వదించబడ్డాడు. బ్రహ్మ హనుమంతుని కోలుకోలేని బ్రహ్మ శాపాన్ని అందించాడు. ఇది యుద్ధంలో ఏ ఆయుధంతోనూ అతనిని ఎవరూ చంపలేరు. శత్రువులలో భయాన్ని కలిగించే శక్తిని, స్నేహితులలో భయాన్ని పోగొట్టే శక్తిని, ఎక్కడికైనా ప్రయాణించేలా తన రూపాన్ని మార్చుకునే శక్తిని కూడా ప్రసాదించాడు. శివుడు దీర్ఘాయువు, గ్రంథ జ్ఞానం మరియు సముద్రాన్ని దాటగల సామర్థ్యాన్ని అనుగ్రహించాడు మరియు అతనిని జీవితాంతం రక్షించే వరాన్ని కూడా ఇచ్చాడు. వరుణదేవుడు అతనికి నీటి నుండి రోగనిరోధక శక్తిని అనుగ్రహించాడు. అగ్ని ప్రభువు అగ్నిదేవుడు అగ్నితో కాల్చే రక్షణను అతనికి అనుగ్రహించాడు. సూర్యదేవుడు అతనికి యోగ, లఘిమ మరియు గరిమ అనే రెండు ఆశీర్వాదాలను అందించాడు. వీటిని ఉపయోగించి అతను వరుసగా చిన్న లేదా అతిపెద్ద రూపాన్ని పొందవచ్చు. మృత్యుదేవత యమ అతనికి ఆరోగ్యం మరియు ఆయుధాల నుండి రోగనిరోధక శక్తిని అనుగ్రహించాడు. తద్వారా అతనిని మరణం నుండి పూర్తిగా రక్షించాడు. దేవతల కోశాధికారి అయిన కుబేరుడు అతనికి శాశ్వతమైన ఆనందాన్ని మరియు సంతృప్తిని అనుగ్రహించాడు. హిందువుల ప్రేమ దేవుడైన కామదేవ అతన్ని కామం నుండి విముక్తి పొందేలా దీవించాడు. తద్వారా అతన్ని బ్రహ్మచారిగా ప్రకటించాడు. అతని తండ్రి కూడా అతనిని మరింత వేగంతో ఆశీర్వదించాడు. అప్పుడు హనుమంతుడు సూర్యునికి శిష్యుడు అయ్యాడు మరియు అతని నుండి చాలా జ్ఞానాన్ని పొందాడు. హనుమంతుడు తన నుండి గురుదక్షిణ వసూలు చేయమని సూర్యుడిని కోరాడు. అతను దానిని తిరస్కరించాడు. అయినప్పటికీ హనుమంతుడు చాలా పట్టుబట్టాడు. చివరికి సూర్యుడు సూర్యుని ఆధ్యాత్మిక కుమారుడు సుగ్రీవుడికి గురుదక్షిణగా సహాయం చేయమని కోరాడు. హనుమంతుడు సుగ్రీవుని మంత్రి అయ్యాడు. రామభక్తుడిగా హనుమంతుడు వాల్మీకి రామాయణం యొక్క 5వ పుస్తకం సుందరకాండ హనుమంతుడు రాముడు మరియు లక్ష్మణులకు కలుసుకోవడం మరియు దాని ద్వారా వారి సాహసాల గురించి వివరంగా వివరించబడింది. రాముడు మరియు లక్ష్మణులు సీతను రావణుడు అపహరించిన వెంటనే ఆమె కోసం వెతుకుతూ కిష్కింధ అడవులలో సంచరిస్తున్నప్పుడు హనుమంతుడు మరియు సుగ్రీవుడు ఎదురయ్యారు. సుగ్రీవుడు రాముడు మరియు లక్ష్మణుల గురించి మొదట అనుమానించాడు మరియు వారిని గూఢచారి అని భావించి అతని సోదరుడు వాలి పంపాడు. హనుమంతుడు అయితే ఆ ఇద్దరు వాలి యొక్క గూఢచారులు కాలేరని నమ్మకంగా ఉన్నాడు, ఎందుకంటే వారు గౌరవప్రదమైన యోధులుగా కనిపిస్తారు. అయినప్పటికీ సుగ్రీవుడు వారి అసలు గుర్తింపు మరియు వారి పర్యటన ఉద్దేశం గురించి విచారించడానికి బ్రాహ్మణుడి వేషంలో హనుమంతుడిని పంపాడు. రాముడు హనుమంతుడిని కలుసుకున్నప్పుడు అతని శ్రేష్టమైన మంచి నడవడికతో మరియు అతని సంపూర్ణ మెరుగులు దిద్దిన మాటలతో ఎంతో ముగ్ధుడయ్యాడు. సీత తప్పిపోయిన ఆ సమయంలో, ముఖ్యంగా ఆపద సమయంలో నమ్మదగిన స్నేహితుడి లక్షణాలను రాముడు అతనిలో చూశాడు. రాముడు చివరకు హనుమంతునికి తనను తాను పరిచయం చేసుకున్నాడు. హనుమంతుడు తన మారువేషాన్ని తొలగించి రాముడి పాదాలపై పడి అతని ఆశీర్వాదం కోరాడు. ఇది రాముడు మరియు అతని గొప్ప భక్తుడి మధ్య పురాణ స్నేహానికి నాంది. నేటికి హిందూ పురాణాల చరిత్రలో ఎప్పుడూ లేని అత్యుత్తమ స్నేహానికి ఉదాహరణలుగా ప్రజలు తమ సంబంధాన్ని ఉదహరించారు. రాముడు మరియు సీత చిత్రం ఉన్న తన ఛాతిని తెరిచినట్లు హనుమంతుడు చాలా ప్రజాదరణ పొందాడు. హనుమంతుడు కాబట్టి భూమిపై జన్మించిన గొప్ప భక్తుడు. హనుమంతుడు రాముడిని సుగ్రీవుడికి పరిచయం చేస్తాడు మరియు అతని సోదరుడు వాలితో జరిగిన దృశ్యాన్ని అతనికి వివరిస్తాడు. వాలిని చంపడం ద్వారా సుగ్రీవుడు వాలి నుండి తన రాజ్యాన్ని తిరిగి పొందడంలో రాముడు సహాయం చేస్తాడు. ప్రతిగా సుగ్రీవుడు రాముడికి వానరుల సైన్యాన్ని అందిస్తానని, సీతను కనుగొనడంలో రాముడు మరియు హనుమంతుడికి సహాయం చేస్తానని వాగ్దానం చేశాడు. సీతను వెతకడానికి వానరులను భూమికి నాలుగు దిక్కులకు పంపాడు. సీత లంకలో ఉందని వానరులు వార్త తెస్తారు. సీతాదేవిని కనుగొనడంలో హనుమంతుని కృషి. హనుమంతుడు భారత భూమి నుండి సముద్రం మీదుగా ఒక పెద్ద దూకడం ద్వారా లంక చేరుకున్నాడు. హనుమంతుడు నిజంగానే లంక అందం మరియు శ్రేయస్సును చూసి ముగ్ధుడయ్యాడు. హనుమంతుడు అశోక వనాలలో బందీగా ఉన్న సీతను కనుగొంటాడు. హనుమంతుడు తనతో పాటు రాముని వద్దకు తిరిగి రావాలని ఆమెను వేడుకున్నాడు మరియు తన ప్రయత్నాలన్నింటినీ కలిపి ఆమె కోసం వెతుకుతున్నానని ఆమెకు హామీ ఇస్తాడు. అయితే సీత హనుమంతునితో వెళ్ళడానికి నిరాకరించింది. అది రాముడిని అవమానించినట్లు అవుతుంది. రాముడితో మాత్రమే తిరిగి వస్తానని రాముడికి సందేశం ఇవ్వమని ఆమె హనుమంతుడికి చెప్పింది. హనుమంతుడు సీతకు రాముడు ఇచ్చిన ఉంగరాన్ని కూడా ఇచ్చాడు. సీతతో కలిసిన తర్వాత లంకలో నరకమంతా విచ్ఛిన్నమై హనుమంతుడు సంపూర్ణ విధ్వంసం సృష్టించడం ప్రారంభించాడు. అతను ఒంటరిగా లంకలోని రాజభవనాలు మరియు ఆస్తులను నాశనం చేశాడు మరియు జంబూమాలి సహా అనేక మంది రాక్షసులను కూడా చంపాడు. హనుమంతుడు రావణుడి కొడుకు ఇంద్రజిత్కు పట్టుబడటం కూడా నకిలీ చేస్తాడు. తద్వారా దుష్టుడైన రావణుడితో కలవడానికి అతను రావణుడిని కలిసినప్పుడు అతను సీతను విడిచిపెట్టమని అతనికి ఇచ్చాడు మరియు అతను సీతను గౌరవప్రదంగా తిరిగి ఇస్తే క్షమించమని చెప్పి అతని బలాన్ని కూడా తగ్గించుకున్నాడు. ఇది రావణుడికి చాలా కోపం తెప్పించింది మరియు హనుమంతుని తోకను కాల్చమని ఆదేశించింది. హనుమంతుడు దానిని కాసేపు కాల్చడానికి అనుమతించిన తర్వాత ఒక పైకప్పు నుండి మరొక పైకప్పుకు దూకుతాడు. లంకలోని పెద్ద భాగాలను కాల్చివేస్తాడు. అదే సమయంలో తన బందీల నుండి తప్పించుకున్నాడు. ఆ తరువాత అతను కూడా రాముడిని తిరిగి ఇచ్చాడు. మళ్ళీ సముద్రం మీదుగా భారతదేశానికి దూకాడు. సంజీవని తీసుకురావడానికి ద్రోణగిరి పర్వతాన్ని ఎత్తుతున్న హనుమంతుడు రావణుని కొడుకు ఇంద్రజిత్తుతో కలిసి జరిగిన యుద్ధంలో లక్ష్మణుడు తీవ్రంగా గాయపడ్డాడు. హిమాలయాలలోని ద్రోణగిరి పర్వతాల నుండి సంజీవని అనే మూలికను పునరుద్ధరించడానికి రాముడు హనుమంతుడిని పంపాడు. దానిని ఉపయోగించి లక్ష్మణుడు ఆరోగ్యాన్ని పునరుద్ధరించవచ్చు. ఇది విన్న రావణుడు లక్ష్మణుని మరణానికి ప్లాన్ చేస్తాడు. అది రాముడు యుద్ధంలో పోరాడలేని దుఃఖానికి గురి అవుతాడు. సమయానికి మూలికను కనుగొనే హనుమంతుని ప్రయత్నాలను భంగపరచడానికి అతను మంత్రగత్తె కాలనేమిని పంపుతాడు. కాలనేమి మారువేషంలో ఒక ఋషి వలె మొదట హనుమంతుడిని మోసం చేయడంలో విజయం సాధిస్తాడు. అయితే హనుమంతుడు అప్సరస సహాయంతో మారువేషాన్ని కనుగొంటాడు. ఆమెను మొసలి యొక్క శపించబడిన స్థితి నుండి అతను విడిపించాడు మరియు అతను కాలనేమిని చంపుతాడు. రావణుడు ఇప్పటికీ తన ప్రయత్నాలను వదులుకోలేదు మరియు సూర్యుని షెడ్యూల్ కంటే ముందుగానే లేవమని పిలుస్తాడు. తెల్లవారుజాము వరకు చికిత్స చేయకపోతే లక్ష్మణుడు తన గాయాలకు లొంగిపోతాడని రావణుడికి తెలుసు. ఈ ప్రమాదాన్ని గ్రహించిన హనుమంతుడు సూర్యభగవానుడు కనిపించకుండా ఉండడానికి తన సాధారణ పరిమాణంలో కంటే చాలా రెట్లు తనను తాను మార్చుకుంటాడు. ఆపై అతను విలువైన మూలిక కోసం తన అన్వేషణను కొనసాగించినప్పుడు అతను లక్ష్మణుడికి నయం చేయడానికి అవసరమైన నిర్దిష్ట మూలికను గుర్తించలేకపోయాడని అతను గ్రహించాడు. కాబట్టి అతని సమస్యకు పరిష్కారంగా అతను తన అనంతమైన బలం కారణంగా మొత్తం పర్వతాన్ని ఎత్తాడు మరియు పర్వతాన్ని లంక యుద్ధ భూమిలో ఉంచాడు. అక్కడ వైద్యుడు సుషేనుడు మూలికను గుర్తించి లక్ష్మణుడిని తిరిగి బ్రతికించడానికి విజయవంతంగా ఉపయోగించాడు. రాముడు హనుమంతునికి ఎప్పుడూ కృతజ్ఞతతో ఉన్నాడు మరియు తన ప్రియమైన సోదరుడిని రక్షించడానికి హనుమంతుడిని హృదయపూర్వకంగా కౌగిలించుకున్నాడు. హనుమంతుడు సూర్యుని తన శక్తివంతమైన పట్టు నుండి విడిపించాడు మరియు సూర్యుడు తన గురువు కనుక అతనిని క్షమించమని కోరాడు. ప్రతి దేవతా పాత్ర వెనుక లోకం అందుకోదగిన గొప్ప సందేశం ఉంటుంది. అటువంటి దేవతామూర్తుల్లో సర్వశక్తులకు సంకేతం హనుమంతుడు. రుద్రాంశ సంభూతుడిగా సెలవులకు, రామకార్య దురంధరుడిగా వైష్ణవులకు ఆరాధ్యుడు. హనుమ శారీరకంగా, ఆత్మజ్ఞానపరంగా మహాబలవంతుడు. మహాజ్ఞానిక రూపంలో వానరుడై వృత్తి ప్రవృత్తుల్లో నరుల విధానాన్ని పొంది శక్తి చాతుర్యంలో దైవత్వం చూపినవాడు. హనుమాన్ శక్తులు గనక ఆంజనేయుడయ్యాడు. సూర్యుని పండు అనుకొని మింగబోతుంటే ఇంద్రుని వజ్రాయుధ ఘాతుకానికి పగిలిన అణువు గలవాడు హనుమంతుడయ్యాడు. యోగ శాస్త్రంలో కుండలిని యోగ సాధకుడనే అర్థంలో హనుమాన్ శబ్దం వాడారు. ఆంజనేయుడు రామభక్తుడు, ఒక పురుషోత్తముడి కేతన అంతరంగం అర్పణ చేసుకున్నాడు. ఒక మహాకార్యానికి తన శక్తి వినియోగించి జీవితం చరితార్థం చేసుకున్నాడు. స్వామి కన్నా మిన్నగా మన్నలం అందుకున్న సేవకుడు హనుమంతుడు. పుత్రుడైన హనుమంతుడు గాల్లో పయనించగలడు, పర్వతాన్ని ఎత్తి చేత్తో పట్టుకోగలడు, భూత ప్రేత పిశాచాల్లాంటి క్షుద్రశక్తులను తరిమి కొట్టగలడు. శ్రీరాముని నమ్మిన బంటు ఆయన హనుమంతుడు బలానికి ధైర్యానికి ప్రతిరూపం. హనుమంతుణ్ణి ఆరాధించడం వల్ల ధైర్యం కలుగుతాయి, భయాలు భ్రమలు పోతాయి, చింతలు చికాకులు తీరుతాయి, చేపట్టిన ప్రతి పనిలో విజయం చేకూరి కీర్తి ప్రతిష్టలు వస్తాయి. నిత్యం హనుమంతుని నామస్మరణ చేసేవారికి ఎలాంటి ఆందోళన దరిచేరదు, సదా ఆనందంగా ఉంటారు. మన దేశంలో రామాలయాల కంటే ఆంజనేయ స్వామి వారి ఆలయాలే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. హనుమాన్ పూజిస్తే సర్వశక్తులు వస్తాయని పురాణాలు చెబుతున్నాయి. హనుమంతుడు సర్వదేవతా స్వరూపుడు కనుక ఆయనను పూజిస్తే సర్వదేవతలను పూజించిన ఫలితం దక్కుతుంది. ఆంజనేయ స్వామిని పూజించే వారికి భోగభాగ్యాలు కలుగుతాయి. హనుమాన్ జయంతి రోజున సంతానం లేని వారు హనుమను పూజించడం వలన సంతాన ప్రాప్తి కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అప్పుల బాధలు తొలగిపోయి జాతకంలోని దోషాలతో ఉద్యోగం రాక బాధపడే వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. ఈ రోజున ఉదయాన్నే నిద్ర లేచిన స్నానం చేసుకుని మంచి వస్త్రాలను ధరించి ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి 5 ప్రదక్షిణలు చేసి పుష్పాలను, 5 తమలపాకులను, 5 అరటి పండ్లను, కొంచెం సింధూరాన్ని స్వామివారికి సమర్పించాలి. ఇలా చేయడం వలన సమస్త బాధలు, రోగాలు, కష్టాలు తొలగిపోయి సకల సంపదలు కలుగుతాయి. ఇక హనుమాన్ జయంతి 1 తారీఖున వస్తుంది కాబట్టి ఈరోజు 5 అరటి పండ్లతో ఒక పరిహారం చేస్తే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో మీకు నెల అంతా కలిసి వస్తుంది, కష్టాలు రాకుండా ఉంటాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. హనుమాన్ జయంతి రోజు 5 అరటి పండ్లను తీసుకొని వాటిని ఎవరికైనా సరే పేదవారికి ఇవ్వండి. అంటే రోడ్డు పక్కన యాచన చేసేవారికి కానీ లేదా మీ ఇంటి దగ్గరలో ఎవరైనా పేదవారు ఉంటే వారికైనా సరే ఇవ్వవచ్చు. కొంతమంది దగ్గర తినడానికి కూడా తిండి ఉండదు. పూట తింటే ఇంకొక పూట తిండి దొరకదు. అలాంటి వారికి 5 పండ్లు ఇవ్వండి. 5 పండ్లు సరిపోవు కదా అని మీకు అనిపించవచ్చు.
స్తోమత ఉన్నంత వరకు మీకు ఇంకా బియ్యము, కూరగాయలు లేదా ధనం ఇలా ఏదైనా సరే దానం ఇవ్వండి. వాటన్నింటితో పాటు 5 అరటి పండ్లను కూడా ఇవ్వండి. అసలు మీకు ఇవన్నీ దానం ఇచ్చే స్తోమత లేదు అనుకుంటే కేవలం 5 అరటి పండ్లు మాత్రం దానం ఇవ్వండి. యాచన చేసుకునే వారికి ఇవ్వచ్చు లేదా పేదవారికి ఇవ్వచ్చు. చిన్నపిల్లలకు అయినా సరే తినమని ఇవ్వవచ్చు, తప్పేమీ లేదు. ఇంకొక 5 అరటి పండ్లను గోమాతకు పెట్టండి. ఈరోజు కోతులకు మీ కంటికి కనబడితే మీ అదృష్టంగా భావించి ఆ కోతులకు కూడా అరటి పండ్లు ఇవ్వండి. ఇలా హనుమాన్ జయంతి రోజు అరటి పండ్లతో ఈ చిన్న పని చేస్తే మీకు ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. కష్టాలు సమస్యలు పోతాయి. అందులోనూ ఈసారి హనుమాన్ జయంతి 1 తారీఖున వచ్చింది కనుక అరటి పళ్ళతో ఇలా చేస్తే నిరంతరంగా మీకు కలిసి వస్తుంది, కష్టాలు రాకుండా ఉంటాయి. కాబట్టి హనుమాన్ జయంతి రోజు ప్రతి ఒక్కరూ కూడా అరటి పండ్లతో ఇలా చేసి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్, జై హనుమాన్ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసి